హాయ్ హలో అండి, welcome to our channel. ఈ వీడియోలో తెలంగాణలో గవర్నమెంట్ నిర్మిస్తున్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అండి. అది మీ అందరికీ షేర్ చేయడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. అదేంటంటే, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను ఒక్కొక్కటి కూడా అమలు చేస్తూ వస్తుందండి. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పథకానికి సంబంధించి ఇంటి నిర్మాణాలు ప్రారంభమవ్వటం మనందరికీ తెలిసిందే. ఆ సమయంలో నిర్మాణంలో ఉన్న ఇల్లు కొన్ని పూర్తయిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. వాటిని అర్హులైన పేదలందరికీ పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు మనకు తెలుస్తూ ఉందండి. ఈ మేరకు హైదరాబాద్ జిల్లాలో అర్హులైన పేదలందరికీ ఈ డబల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేయబోతున్నట్లు క్యాబినెట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు ప్రకటించిన విషయం కూడా మనకు తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ ఇళ్ల పంపిణీకి సంబంధించి గవర్నమెంట్ ముహూర్తం కూడా ఫిక్స్ చేసిందండి. అదేంటంటే, ఈ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనే ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ ప్రారంభం కానున్నట్లు తాజాగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పేర్కొందండి. ఈ మేరకు తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు తెలియజేయటం జరిగింది. ఆయన సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో కొత్త రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించిన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన అర్హులైన ప్రతి కుటుంబానికి సొంతింటి కలను నెరవేర్చే దిశగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తుందని తెలియజేయటం జరిగిందండి. ఇంకా ఆయన వచ్చేసి అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు తెలంగాణ ప్రభుత్వం మంజూరు చేస్తుందని, ఇది నిరంతర ప్రక్రియగా కొనసాగుతుందని మంత్రి పొన్నం ప్రభాకర్ గారు పేర్కొనడం జరిగింది. ఈ శ్రావణ మాసంలోనే రేషన్ కార్డులు మరియు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ కూడా జరగబోతుందని ఆయన అన్నారు. అంతేకాకుండా ప్రతి వ్యక్తికి ఆరు కిలోల సన్నబియ్యం ఇస్తున్నట్లు కూడా ఆయన తెలియజేయడం జరిగింది. గతంలో పెద్దలకు, ధనవంతులకు మాత్రమే పరిమితమైన సన్నబియ్యాన్ని ఇప్పుడు పేదలందరికీ అందుతోందని మంత్రి గారు తెలియజేయడం జరిగిందండి. అంతేకాకుండా ఆయన ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఇందిరమ్మ ఇళ్లను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేటాయిస్తుందని తెలి తెలియజేయడం జరిగింది. ఎక్కడ ఉపాధి ఉంటే అక్కడ ఇల్లు ఉండాలనేది తమ తెలంగాణ ప్రభుత్వ పాలసీ అని గౌరవ మంత్రి గారు తెలియజేయడం జరిగిందండి. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీకి సంబంధించి ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఇన్ఫర్మేషన్ ఈ విధంగా అయితే ఉందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో రీచ్ అయ్యి వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుందండి. కాబట్టి ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.